మాకు చాలా సార్లు మేము చూసి చూసి చాలా అయిపోయా సార్ కొత్తగా అనుకుందాము.
కొత్తగా ఉంటే బాగుంటుందంటారా? ఇప్పుడు కొత్తగా అంటున్నారు కృష్ణా జిల్లాలో
కొత్తగా అంటే ఈ కుప్పం కాన్స్టిట్యూన్సీలో ఎమ్మెల్యేగా భరత్ని గెలిపించుకోవాలని ట్రై చేస్తా ఉన్నాము.
ఎందుకంటున్నా ఇప్పుడు చంద్రబాబు నాయుడు కుప్పం అంటే చంద్రబాబు నాయుడు గారు అంటారు. అలాంటి సీనియర్ నాయకుడు కానీ ఒక ఏ అనుభవం లేని భరత్ గారిని గెలిపించుకుంటారంటారా?
వాస్తవం ఏమంటే ఇప్పుడు ఇంతకుముందు ఆ గవర్నమెంట్లో వచ్చి నాయకులే నాయకులుగా బతికినారు, పేదవాడు పేదవాడుగానే ఉన్నాడు. కానీ ఈ గవర్నమెంట్లో వచ్చి పేదవాడు వచ్చి బాగా ఉన్నంత వరకు చాలా బాగున్నాడు.
బాగా. మరి ఇన్ని సంక్షేమాలు ఇవ్వడం వల్ల కానీ ఉద్యోగాలు లేవు, గవర్నమెంట్ నుంచి ఒక నోటిఫికేషన్ రాలేదన్నారు.
అదంతా తప్పండి. స్టార్టింగ్లోనే ఆయన 3.5 లక్ష ఉద్యోగాలు ఇచ్చినాడు, సచివాలయ ఉద్యోగాలు. మళ్ళీ ఈ వాలంటరీ వ్యవస్థ అనేది అది కూడా లేని వాళ్ళకంతా కూడా ఇప్పుడు బాగున్నారు. ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అంతా ఉంది. ఎందుకు ఇంతకుముందు అయితే వృద్ధులు అయితే చాలా బాధపడుతూ ఉంటారు. నెల 20 రోజులు అయిన తర్వాత కూడా మళ్ళీ వస్తుందో లేదో పెన్షన్ అది కూడా అంత ఇదిగా. ఇప్పుడైతే చాలా బాగుంది, చాలా చాలా అంటే చాలా బాగుంది,
చాలా బాగున్నారు. ఇప్పుడు కృష్ణా జిల్లాలో వచ్చాయి కదా, మీకు దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
చాలా బాగుంది. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చి మా ఏరియాలోనే 2 చెరువులు నిండింది, మద్దికొండ చెరువు, అత్తిగుంపు చెరువు. రైతులు కూడా చాలా ఆనందపడుతూ ఉన్నారు. వాస్తవంగా
అంటే ఇవి కృష్ణా జిల్లాలో కాదు, స్టోరేజ్ వాటర్ అంటున్నారు.
అదంతా తప్పు, తప్పండి. ఎంతైనా కానీ మనం కాలువ అక్కడి నుంచినే వస్తూ ఉన్నది కదా, తప్పు కదండి. చాలా వాస్తవం ఏమంటే నీట్గా వస్తూ ఉంది. అప్పుడు అప్పట్లోనే రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడే పుంగనూరు వరకు వచ్చింది. మళ్ళీ ఇతను వచ్చి చేసినాడు, మళ్ళీ మధ్యలో నిలిపేసినాడు. ఇప్పుడు వచ్చి ఈ గవర్నమెంట్లో వచ్చి పూర్తి చేసి నీళ్ళు వదిలినాడు. తప్పేముంది? అది వాస్తవం.
వాస్తవాలే. అయితే ఇక్కడ చూసుకుంటే సీఎంగా ఇప్పుడు జగన్ గారు చూశారు, చంద్రబాబు నాయుడు చూశారు కదా, వీళ్ళిద్దరిలో కామన్గా గమనించింది ఏంటంటారు మీరు?
జగన్ వల్ల సంక్షేమ పథకాలు చాలా బాగుంది. ఆ చంద్రబాబు నాయుడు గానే ఉంటే మాత్రము ఇప్పుడున్న నాయకుడు ఇంకా ఎదుగుతాడు, నాయకులు ఎదుగుతారు.
నాయకులు మాత్రం ఎదుగుతారంట ప్రజలకే.
పేదోడు ప్రజలు ఎదుగురు, ఎదుగునిచ్చేది అది.
అది జగన్ గారు చెప్పిన మద్యపాన నిషేధం అన్నారు, మద్యపానం అనేది నిషేధం కాలేదు, అవేవో బ్రాండ్ పెట్టి ఈ రోజున బ్రాండ్ రేపు ఉండట్లేదు అంటున్నారు.
అదంతా తప్ప. ఇప్పుడు మా రామకుప్పం మండలంలో గవర్నమెంట్ షాపే లేదు, గవర్నమెంట్ షాప్ లేదు, ఎక్కడా లేదు మా మండలంలో. ఇప్పుడు వచ్చి మద్యపానం లేదు.
మద్యపానం
ఎక్కడే వాంటెడ్గా కొందరు ఎవరెవరు తెచ్చుకొని అమ్ముకుంటా ఉన్నారు బయట.
అంతేగాని మద్యపానం అయితే
మా మండలంలో లేదు. మా మండలంలో చాలా బాగుంది. వాస్తవంగా మీరే కూడా విచారించండి.
రైట్. కుప్పానికి 20 సంవత్సరాల ఎమ్మెల్యేగా ఉన్న చంద్రబాబు ఏం చేస్తారంటే ఏం చెప్తారు?
చంద్రబాబు నాయుడు చేస్తారు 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 అంతా అంతా పని చెడిపోతుంది.
కుప్పానికి ఏమన్నా చేశాడా చంద్రబాబు గారు?
చేస్తారు, వస్తే చేస్తారు, రాకపోతే చేస్తారు.
చేస్తాడు. రాకపోతే చెల్లాడు. మరి ఈసారి ఇక్కడ ఎమ్మెల్యేగా భరత్ నిలబడుతున్నాడు కదా వైసీపీ తరపు నుంచి, ఏమన్నా గెలుస్తారా వాళ్ళిద్దరిలో?
అదంతా చెప్పే కాదు, ఎవరు గెలుస్తారు చెప్పే కాదు.
చెప్పలేదా?
ఎందుకని
అవును, నేచర్ అట్లా ఉంది.
అట్లా ఉందా? ఇప్పుడు కుప్పానికి నీళ్ళు కృష్ణా జలాలు తెచ్చారంటున్నారు కదా, వాస్తవమేనా అది?
ఇదే చంద్రబాబు తెస్తారు.
చంద్రబాబు చేస్తారు. ఆల్రెడీ వచ్చాయి కదా కుప్పానికి వాటర్, రామకుప్పానికి వచ్చాయి కదా వాటర్ అండి, కృష్ణా జలాలు వచ్చాయి కదా, అవి మీరు ఏమనుకుంటున్నారు, నిజమేనా అవి?
ఎవరు? లేదు, బయట యాదో కలెక్షన్ ఇచ్చి వచ్చింది అది.
అంతే, కృష్ణా వాటర్ అయితే కాదు అవి.
సార్ అందరికీ ఆ డబ్బులు ఎప్పుడూ తినేదానికి కాదు కదా. ఒక మంచి పని చేసింటే ఆ జీవితాంతరం ఉంటుంది. పలానా వ్యక్తి వచ్చి పలానా పని చేసిండారు, మేము దాని నుంచి బతుకుతూ ఉంటాము అని వాళ్ళకు ఉంటుంది. ఇంకోటి ఏమంటే చంద్రబాబు నాయుడు వచ్చినా ఈసారి పిల్లోళ్ళకి ఇంజనీరింగ్ కంపెనీలో ఏదైనా ఫ్యాక్టరీలో కట్టాల, డబ్బులు మాత్రం తగ్గించాల, జనంకి ఎందుకు ఇయ్యాల డబ్బులు, అభివృద్ధి చేయాల.
ఇచ్చేది. మరి ఇప్పుడు చంద్రబాబు కూడా ఒక మనిషికి 1500 రూపాయలు అంటున్నాడు గెలిచిన తర్వాత.
అది ఆయన చెప్పేసినారు. నేను చెప్తా ఉన్నా కదా, డబ్బులు అనేదే మనుషులకి వేయకూడదు, అదంతా వచ్చేసింది, ఎవరైనా సరే వచ్చేసింది.
ఎవరైనా సరే
ఇంక వీళ్ళు చెప్పకపోతే కాదు, ముందున్న వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు ఉండేవాళ్ళు ఇవ్వాల్సి వస్తుంది. అట్లా కాకుండా మన ఆంధ్రాకి కంపెనీలు రావాల ఫస్ట్. మా ఇంట్లో నలుగురు ఉండారు చదువుకుండే వాళ్ళు, ఆ నలుగురు పోయి బెంగళూరులో జాబ్ చేస్తారు.
కంపెనీలు
ఇక్కడ ఉంటే మన ఆంధ్రాలో చేసుకుందరు కదా.
మరి ఈసారి సీఎంగా ఎవరు గెలిస్తే బాగుంటుంది?
చంద్రబాబు నాయుడు వస్తేనే ఏదో అభివృద్ధి చేస్తారు. ఇంకోటి ఏమంటే ఉండే పథకాలన్నీ వాళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ అనేది పీకడం అది చాలా నేరము. ఎవరి సొమ్ము ఎవరికి కాదు కదా, గవర్నమెంట్ నుంచి వస్తుంది. అందరికీ సెల్బాటు అయితే ఏమైపోతుంది, ఎవరి సొమ్ము పోతుంది? ముఖ్యమంత్రి అందరికీ ముఖ్యమంత్రి, పథకాలు మాత్రం సపరేట్ చేసేస్తారు. వాళ్ళు ఆ పార్టీ వాళ్ళకి ఇవ్వకూడదు, వాళ్ళు ఈ పార్టీ ఇవ్వకూడదు అనేసి. అది మాత్రం చాలా నేరము, చేయకూడదు అట్లా. అందరూ ఒకటే కదా. ఇప్పుడు ఆంధ్రాలో ఉండేవాళ్ళు అందరికీ ఒకే ముఖ్యమంత్రే కదా, ఇద్దరు ఉండరు కదా. అట్లా అన్నప్పుడు పథకాలు ఎందుకు వేరు చేయాల? ఆయన ఆ పార్టీ అనేది మొత్తం పీకేసేది. ఒక ఆమెకైతే మొగుడు లేదు, 25 సంవత్సరాలు అవుతా ఉంది. ఆమెకి ఇట్లనే ఎంపీటీసీ వద్దండ్రి, వాళ్ళు వద్దండ్రి, ఇదండ్రి పింఛను పీకేసిరి. ఏమొస్తుంది పీకేస్తే? ఎవరో ఇస్తారు, ముఖ్యమంత్రులు అందరికీ ఒకటే కదా, ఇస్తారు. ఎందుకు పీకాల పథకాలు?
అన్నీ పార్టీలు చూసి వేస్తున్నారంటారు.
పార్టీలు చూసే ఇక్కడ పెరుగుతూ ఉన్నారు, మాకంతా కొత్తగా నేర్పిస్తూ ఉన్నారు.
మీకు నేర్పిస్తున్నారు ఇక్కడ
నేను కూడా 20 సంవత్సరాలకి ఓటేస్తూ ఉన్నాను. ఇట్లా ప్రభుత్వం ఇదే చూస్తూ ఉండేది ఫస్ట్
ఎవరు
20 సంవత్సరాల నుంచి. కంపెనీలు పెట్టించాల ఫస్ట్, అభివృద్ధి కావాలంటే కంపెనీ బిడ్లు బయట పోకూడదు, డబ్బులు అందరికీ వేస్తారు, అందరూ వేస్తారు, అది ఎప్పుడు తినరు. ఆయన పథకాలు మేము మా 5 సంవత్సరాల నుంచి ఒక రూపాయి కూడా మా ఇంటికి రాలేదు ఆయన సొమ్ము.
ఇప్పటి వరకు
ఇప్పటి వరకు ఏ దాంట్లో ఏమంటే వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు, వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఊర్లో గ్రామీణ ప్రాంతాల్లో చెప్తా ఉన్నారు కదా మీరు, వైసీపీకి ఉందని బయట పడకుండా అట్లా చెప్తా ఉంటారు భయానికి.
అందుకని అంతే,
అంతే. ఇప్పుడు మేమంతా ఏం తినలే కాబట్టి మేము చెప్తా ఉంటాము,
మీరు ధైర్యంగా చెప్తారు.
ఆయన సొమ్ము తినలేదని. అంతేగాని అయిపో పైన ప్రేమ పొంగిపోయి కాదు, ఇంకోటి కాదు. మా వరకు రారు, మేము ఎవరి వరకు పోము. ఎవరికైనా కానీ మంచి చేయాల.
ఎట్లుందన్న ఇక్కడ జగన్ పాలన ఎలా చేస్తారు ఇక్కడ వరకు?
బాగుంది,
బాగుందా? అంటే సంక్షేమాలు కావచ్చు ఎలా అందుతున్నాయి ఇక్కడ?
అన్నీ బాగుంది కదా.
అంటే కొందరు ఏమంటారు అంటే ఓన్లీ వైసీపీ పార్టీకి చెందిన వాళ్ళకి అందుతున్నాయి, ఎవరికి అందట్లేదు, టీడీపీ అని పక్షపాతం చూపిస్తున్నారు అంటున్నాడు.
ఫస్ట్ టీడీపీ ఉన్నప్పుడు అట్లా ఉండింది, జన్మభూమి కమిటీ వాళ్ళు మాత్రమే బాగా బతికినారు. ఇప్పుడు అట్లయితే ఏం లేదు కదా, సంక్షేమ పథకాలు అన్నింటిగా పోయి చేరుతూ ఉంది. వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళకు, మళ్ళీ అనక ఏదో 40 సంవత్సరాలు నిండిన వాళ్ళకు అంతా పోతూ ఉంది కదా. ముందు అట్లే ఏదైనా కావాలంటే పోయి జన్మభూమి కమిటీ వాళ్ళ దగ్గర కాలు పట్టుకుని వాళ్ళు పట్టుకుంటే వాళ్ళు ఎక్కడ అంటే ఆకాశంలో ఉంటారు. మాకెట్లా అంతా ఎన్నో జరిగిండాయి అట్లా అవి.
మరి ఇప్పుడు ఈ ఎలక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి అంటారు ఇక్కడ కుప్పంలో?
పక్కా భరత్.
భరత్ అంటారా? ఎందుకంటారు భరత్ అంటే చంద్రబాబు నాయుడు ఇంత సీనియర్ నాయకుడిని కాదనేసి భరత్ గారిని ఎంచుకుంటారా?
భరత్ అంటే ఆయన వచ్చి జనాల్లో బాగున్నాడు మెయిన్. పోతే పార్టీ పరంగా ఆ పార్టీని కదా మెయిన్ చూడాలా. రాజశేఖర్ రెడ్డి చేసిన మంచి పనులు ఆయన కొడుకు చేస్తూ ఉండేది. ఇప్పుడు అంతా బాగుంది కదా పరిపాలన.
మరి ఇప్పుడు సీఎంగా ఎవరైతే బాగుంటారు, జగన్ గారా చంద్రబాబు గారా? ఇప్పుడు సీఎంగా మళ్ళీ ఎవరైతే బాగుంటారు అనుకుంటున్నారు?
జగనే ఉండాలి,
జగనే అంటారా? ఎందుకంటారా జగన్ అని?
ఆయన ఉంటేనే బాగా సుభిక్షమైన పరిపాలన.
అంటే మీ చిత్తూరు జిల్లా నుంచి చంద్రబాబు నాయుడు సీఎం అయితే బాగుంటుంది కదా.
ఏమిటి కదా ఆయన ఏది అనక వాళ్ళ ఏదో పెద్దోళ్ళు ఉన్నారు కదా నాయకులు, వాళ్ళు బతికేది అట్లా కాదు కదా. ప్రజాస్వామ్యం అంటే ప్రజల కొరకు ఇది చేయాల, అంతే కదా. వీయన అట్లా కాదు కదా, జన్మభూమి కమిటీ వాళ్ళే బాగుండేది.
అంత వాళ్ళే. ఎట్లా ఉంది అన్న ఇక్కడ జగన్ గారు ఎట్లా చేశారు?
అంతా బాగానే చేస్తూ ఉన్నారు, కానీ కొంచెం దీనిగా ఉంది నీళ్ళ పరిస్థితి కానీ అన్నీ ఇంకా కొంచెం ఇది చేసింటే బాగానే ఉండిండు.
మరి నీళ్ళు అంటున్నారు, కుప్పానికి వాటర్ వదిలే అంటున్నారు.
ఇంకా ఇక్కడ ఇంకా రాలేదు, ఇక్కడ వస్తే కూడా బాగానే ఉంటుంది. రైతులకి ఏం రావచ్చు, అంత దూరం వచ్చినది కొంచెం ఇంకొంచెం వస్తుంది కదా, అంత వస్తుంది కాబట్టి ఇక్కడ వస్తుంది.
వస్తాయని నమ్మకాలు ఉన్నాయా ఏమన్నా? కుప్పానికి వచ్చాయి కదా.
చూసుకొని ఇది చేసుకుంటే రావచ్చు.
మరి ఈసారి రైతులకు జగన్ గారు ఎట్లా చేశారు?
రైతులకు వచ్చిందని మెయిన్ రుణమాఫీ చేస్తే మాత్రం పక్కా వచ్చేదేమో గ్యారంటీ ఉంది. దాంట్లో ఏమైనా ఇది చేయాలి, రైతులకి అనుకూలం చేయాలి. ఏది ఉన్నాను ఫస్ట్ రైతులకు అనుకూలం చేస్తే బాగానే ఉంటుంది.
మరి ఇక్కడ చంద్రబాబు చూసారు, జగన్ గారిని ఇద్దరిని చూస్తారు కదా, ఎవరి పాలన బాగా అనిపించింది? ఆయన 5 years చేస్తే నేను 5 years చేశారు.
డెవలప్మెంట్లో రోడ్లు అంతా ఆయన చేసినాడు, ఈయన రైతులకి అది ఇది అంతా ఈయన చేసినాడు ఇద్దరు.
మరి ఈసారి ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎవరనేది ఇంకా మనం చెప్పలేము కదా, తర్వాత తెలుస్తుంది, వచ్చిన తర్వాత చూద్దాం.
ఇక్కడ కుప్పంలో ఎలా ఉండబోతుందన్న? యువకుడు భరత్కి ఏమన్నా అవకాశం ఇస్తారా?
చేస్తే కరెక్ట్గా చేస్తూ ఉన్నాడు 5 ఏళ్ళ నుంచి, మళ్ళీ చేస్తే రావచ్చు రావచ్చు.
రావచ్చు.
దానికోసం చూద్దాం.
3000 వస్తుంది.
3000 వస్తుందా? ఈసారి ఎవరికి ఓటేస్తావు, చంద్రబాబుకా జగన్కా?
ఏమో దేవుడికి తెలుసు.
దేవుడి దయనా. నీకు ఎవరు వస్తే బాగుంటుంది?
ఎవరు వస్తారో భగవంతుడి.
సీఎంగా ఎవరు వస్తే బాగుంటుంది?
ఏమో వస్తుంది.
చంద్రబాబు వస్తే బాగుంటుంది నీకు?
ఏమో భగవంతుడు.
ఆయన చేసినాడు, వీణ చేసినాడు.
ఇప్పుడు ఇద్దరికి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఎవరికి?
ఇప్పుడు చెప్పలేం సార్, అది జనాలు మార్పు వల్ల ఉంటాయి. అది పల్లెల్లో డ్రైనేజ్ కాలువ, నీళ్ళు, ఈది లైట్లు అవంతా ఎవరు గమనిస్తూ ఉండలేదు నాయకులు, వైఎస్ఆర్ నాయకులు. ఆయనేం పర్వాలే, ఆయన అన్ని చేస్తూ ఉన్నాడు. నాయకులు సర్లే, గట్టి గట్టి నాయకులు కావాలా. ఎవరు అట్లా నాయకులు ఎవరు లేదు. ఈది లైట్లు వేయలే, నీళ్ళు లేవు, డ్రైనేజ్ కాలువలు ఎత్తలేదు. ఆ చిన్న చిన్న వీటిలన్నీ మానాలు పోతూ ఉన్నాయి.
మరి ఈసారి జగన్ గారు గెలుస్తారా, చంద్రబాబు నాయుడు సీఎం గెలుస్తారా?
అది మనం చెప్పలేదు, వాళ్ళ రాత బట్టి ఉంటుంది.
ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
మాకు ఎవరు వచ్చినా ఓకే.
మీకు ఎవరు వచ్చినా ఓకే, ఇద్దరు బాగానే చేస్తున్నారు.
మా ఇంట్లో 4 ఓట్లు ఉంటాయి, 8 అక్కడ 2 ఇక్కడ 2 వేస్తాం.
నా పేరు కె మంజునాథ్.
ఎట్లుందన్న ఇక్కడ జగన్ గారి పాలన ఈ 5 సంవత్సరాలు ఎట్లా చేస్తాడు ఈ కుప్పానికి కావచ్చు, ఈ మండలానికి కావచ్చు?
ఏమి చేసింది లేదు, ఏమీ లేదు. జగన్ వచ్చినాక బాగా జరుగుతూ ఉంది. డైరెక్ట్ అకౌంట్లోకి వెళ్ళిపోతూ ఉంది, లీడర్షిప్పే లేదు. ఏమున్నా నువ్వా నీ అకౌంట్కి వచ్చేస్తూ ఉంది. దాంట్లో సెంటర్ మంచి జన్మభూమి కమిటీలో వాళ్ళు వీళ్ళు ఎవరు లేరు. డైరెక్ట్ నువ్వు అర్హత ఉంటే డైరెక్ట్ నీకు వెళ్ళిపోతూ ఉంది. దాన్ని ఇంకా ఈ కాలం కొద్దిగా చేంజ్ అయ్యింది.
మరి ఏమైందంట
వైసీపీకి ఎక్కువ ఇక్కడ ఇప్పుడు ఇది ఉంది.
ఇక్కడే వచ్చిందంటారా?
అవును,
ఇప్పుడు కుప్పంలో చంద్రబాబు నాయుడు 20 సంవత్సరాలు పోటీ చేస్తున్నాడు కదా, ఈసారి ఎవరు గెలుస్తా అంటారు? చంద్రబాబు నాయుడు కానీ వైసీపీ గెలుస్తుందా?
నాకు కొద్దిగా మెజారిటీ తగ్గినా ఒక 2-3 ఓట్లలో ఎవరు గెలుస్తారనేది కన్ఫామ్గా తెలీదు. పక్కా వైసీపీ కవరేజ్ అయింది.
కవరేజ్ అయింది. ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే కుప్పానికి కృష్ణా జిల్లాలో వచ్చాయి అంటున్నారు కదా, ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయి? నిజాలు అంటారా లేకుంటే అబద్ధాలు అంటారా ఏంటది?
నిజాలే. ఈ ఈటికి ఫిల్టర్ అయిపోతూ ఉంది, నీళ్ళు వస్తూ ఉండేది. ఒక 2 నెలల తర్వాత టోటల్ చెరువులంతా ఫుల్ చేస్తారు. ఇక్కడేదో రామకుప్పం మండలంలో 2 చెరువులు ఏదో ఫుల్ చేస్తూ ఉన్నారంట. ఇంకా మా ఏరియాకి రాలేదు. అబద్ధాలు చెప్పేది నాకు తెలీదు.
తెలీదు.
అని
మరి ఈసారి సీఎంగా ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నాకైతే జగన్మోహన్ రెడ్డినే.
జగన్మోహన్ రెడ్డి బాగుంటుందా? ఎందుకు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు?
ఆయన అన్ని టోటల్గా డైరెక్ట్ ప్రజలతో సీఎం, ఎమ్మెల్యే లేదు, కమిటీ నెంబర్ లేదు, ఎంపీటీసీలే, సర్పంచ్లే, ఎమ్మెల్యే కూడా వేస్ట్ క్యాండిడేట్లే ఆయన దగ్గర.
సీఎం
డైరెక్టరు అమెరికా అట్లుంది కదా, డైరెక్టరు
సీఎం టు ప్రజలు ప్రజలు సీఎం అంతే.
ఎస్, అంతే.
మరి ఇక్కడ జగన్ గారు చూసుకుంటే రోడ్లు లేవు, సంక్షేమాలు ఓన్లీ సంక్షేమాలే, మద్యం అనేది బాగాలేదు అంటున్నారు.
ఈ రోడ్ ఏం బాగలేదా?
అది చంద్రబాబు వేసినది అంటున్నారు.
ఎవరు వేసినా రోడ్ రోడే కదా అది. చంద్ర ఏమి ఖర్జూర్ నాయుడు డబ్బు ఏమన్నా తెచ్చేసినా ప్రజల సొమ్మే కదా ఏమైంది. ఎవరు వేసినా, ఆయన వేసినా ఈయన వేసినా ఏ ప్రజల సొమ్మే కదా. అర్థమైందా? రోడ్ బాగలేదేమో చూడండి మీరే.
మరి మద్యం పరిస్థితి ఏంటంటారు?
అది తాగే వాళ్ళకి అర్థమవుతుంది, మమ్మల్ని అడిగితే మేమేం చెప్పేది.
మీరు తాగరా? ఎట్లుందన్న రామకుప్పానికి వాటర్ ఇచ్చా అంటున్నారు కృష్ణా జలాలు, ఎంతవరకు వాస్తవాలు, అసలు వచ్చాయా లేదా?
వచ్చాకేమో వచ్చే ఒక చెరువు నిండింది, మరో కూడా పోయింది. అది మన పూజలంతా చేసుకున్నారు, అంతా బాగానే ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డిని ఇంకా పార్టీ బలోపేతం బాగానే ఉంది. అక్కడ ఇక్కడ డ్యామేజ్ అవుతుందంటే లోకల్ లీడర్ల ప్రాబ్లం వల్ల 100% డ్యామేజీలు ఉన్నాయి.
మరి ఈసారి కుప్పం ప్రజలు ఎవరి వైపున తలుచుకున్నారు? వైసీపీ తరపున లేకుంటే టీడీపీ చంద్రబాబు గారి తరపున?
అది మనం ఈ లోకల్ లీడర్ ప్రాబ్లం వల్ల కొన్ని పంచాయతీల వారికే కానీ గ్రామాల వారికే కానీ జగన్ పాలన అయితే బాగానే ఉంది. ఆ సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయి. కాకపోతే ఈ లోకల్ లీడర్ ప్రాబ్లం వల్ల ఖచ్చితంగా కాస్త జనాల్లో మార్పు అనేది లైట్గా ఉంది.
మీకు ఎలా అనిపించింది సార్ ఈ కృష్ణా జలాలు మీ సైడ్ రావడం వల్ల మీకు ఎలా అనిపించింది?
మాకైతే హ్యాపీనే అంతే.
హ్యాపీనే. ఎన్ని సంవత్సరాల నుంచి దీనికోసం పోరాడుతూ ఉన్నారు మీరు?
నేను ఈ కృష్ణా జలాలు అనేది రాజశేఖర రెడ్డి సీఎం అయినప్పుడు ఇంకా ఎప్పుడెప్పుడో వస్తాయనే ఆశతో అయితే ఎదురు చూస్తున్నాం. నేను ముందు నుంకే కూడా వైఎస్ఆర్సీపీనే. కాకపోతే మాలాంటి సీనియర్లంతా ఇప్పుడు కామ్గా ఉండేదానికి కారణం ఏమంటే లోకల్ లీడర్ ప్రాబ్లం.
అంతే. మరి
అదే భరత్ సారుకి కొంచెం అనుభవం తక్కువ వల్ల ఇలాంటి డ్యామేజీలు ఉన్నాయి. చంద్రమౌళి సారు అంటే మాత్రం ఖచ్చితంగా పార్టీ విన్ అయ్యేది.
ఉంటుంది. మరి ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు నాయుడు 20 సంవత్సరాల కుప్పం ఎమ్మెల్యేగా ఉన్నాడు కదా, ఆయన చేసిన మేలు ఏంటంటారు?
ఆయన చేసేది ఏమంటే ఆయన కార్యకర్తలు నాయకులు బాగా చాలా బాగుపడరు
ఆయన వాళ్ళే బాగుపడ్డారా?
ఖచ్చితంగా.
కుప్పానికి ఏం జరగలేదంటారు?
సంక్షేమ పథకాలు అయితే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వచ్చినాయి ఎక్కువగా ప్రజలకు.
కుప్పంలో డెవలప్మెంట్ జరిగిందంటే ఎవరి వల్ల అని చెప్పుకోవచ్చు?
డెవలప్మెంట్ జరిగిందంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి అంతే
జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు గారు ఏం చేయలేదా?
చేసినాడు. ఏదో ఆయన ఇదే ఈ సీసీ రోడ్లు తార్ రోడ్లు వేసుకుని కాంట్రాక్టర్లు నాయకులు వాళ్ళు బాగుపడ్డారు. ఈ మళ్ళా ఈ జన్మభూమి కమిటీ నెంబర్లు ఇలాంటివి కొన్ని వాళ్ళు బాగుపడ్డారు. కాకపోతే ప్రతి పేదోడింటికి అంతో ఇంత సంక్షేమ పథకాలు అందుతూ ఉన్నాయి డైరెక్ట్గా అంటే జగన్మోహన్ రెడ్డి.
మరి ఇప్పుడు రాష్ట్రానికి రాజధాని లేదు, డెవలప్మెంట్ లేదు, ఉద్యోగాలు లేవు అంటున్నారు. ఇవి చంద్రబాబు నాయుడు గారు వస్తేనే సాధ్యమైతే అంటున్నారు. మరి ఎటువైపు ఉంటారంటారు?
దానికి సమాధానం చెప్పాలంటే మనకి 10 years హైదరాబాద్లోనే రాజధాని ఉండాల. నువ్వు 10 years complete కాకముందే అక్కడ వండుకునే పాలన సాగిస్తూ ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసింటే చాలా బాగుండేది.
ఏమీ లేకుండానే నువ్వు చేతులు ఎత్తేసి ఏదో నువ్వు ఇరుక్కున్నావు అనేసి పరిగెత్తి వచ్చేసి ఉండుకున్నట్లు అన్నీ కావాలంటే ఏది డెవలప్మెంట్ అవుతే అప్పటికప్పుడే కుదరదు. అది ఖచ్చితంగా కుదరని పని. ఒక ఇల్లు మన ఇల్లు మనం కట్టుకోవాలంటేనే 6 నెలలు పడుతుంది. అలాంటిది ఇంకా రాజధాని అది ఇది అంటే ఖచ్చితంగా కొద్ది రోజులు ఏదో ఒక గవర్నమెంట్కి కొద్ది రోజులు 10 years అని అవకాశం ఇస్తేనే అది కంప్లీట్ అవుతుంది. లేకపోతే కాస్త ఇబ్బందులు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే ఈ 3 రాజధానులు పెడితే మేలే. ఎందుకంటే మన ఆంధ్ర రాష్ట్రం ఒక తోకలాగా సన్నగా పొడుగ్గా వెళ్ళిపోయింది కాబట్టి అది చాలా మంచిదే. కాకపోతే ఇదే ప్రాబ్లమ్స్ ఏమంటే ప్రజలు సహకరించాల. ఈ గవర్నమెంట్ ఇప్పుడు అన్ని సంక్షేమ పథకాలు తెస్తూ ఉన్నాడు, దాంతోపాటు ఇది తెస్తే బాగుంటుంది కానీ ఒక చిన్న ఆశతో కన్నా ప్రజలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తే మాత్రం అది ఈ 5 years ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది.
మీరు చెప్పారు. ఏం చేస్తుంటారన్న మీరు?
మేము ట్రాక్టర్ బిజినెస్.
ఎట్లుందన్న ఇక్కడ జగన్ గారి పాలన, ఎలా సంక్షేమాలు ఎలా వస్తున్నాయి?
బాగుంది, బాగుంది.
ఇక్కడ జగన్ గారు గెలిచే అవకాశాలు ఎలా ఉన్నాయి?
పక్కా వస్తాడు, పక్కా.
ఎందుకంటే పక్కా వస్తారండి.
పథకాలు బాగుంది. వాళ్ళకి వీళ్ళకి సలాం కొట్టే పని లేదు. నాయకులకి కన్నా నాయకులకి ఎవరికి పైసా పోయే అంత లేదు. గత ప్రభుత్వంలో అయితే నాయకులు తగ్గ తిరగల్లా, ఇప్పుడైతే నాయకులు తగ్గ తిరిగే పని లేదు. దానికని వాలంటీర్లు పెట్టినాడు, సచివాలయాలు పెట్టినాడు, బాగున్నాయి అన్నీ.
మరి ఇప్పుడు ఇక్కడ కృష్ణా జలాలు తీసుకొచ్చారు కదా, మీకు ఎలా అనిపించింది?
వచ్చినాయి సంతోషంగా 2 చెరువులకి వదిలినారు. మధ్యలో ఏదో ప్రాబ్లం అని ఈ మధ్య 2 రోజులుగా నిలిచిపోయినాయి. నీళ్ళు అయితే వచ్చినాయి.
ఎలా అనిపించింది అన్న? 20 సంవత్సరాలుగా వాటర్ కోసం పోరాడినారు కదా, ఏమని?
మేము 2004 నుంచి వైఎస్ఆర్ పార్టీనే మేము. కాకపోతే అప్పటి నుంచి కష్టపడినాం. మేమైతే కూడా మా చేతుల నుంచి ఖర్చు పెట్టినాం, కానీ మేమైతే 1 రూపాయలు కూడా ఇంతవరకు కూడా గవర్నమెంట్లో సంపాదించుకునేది ఏం లేదు. ప్రజలకి బీదోళ్ళకి బాగా చేరింది, బాగా చేసినారు.
ఈసారి ఇక్కడ
అంత మటుకు చేసిన వాళ్ళు ఎవరు లేదు ఇంతవరకు.
ఈసారి కుప్పంలో ఎవరు గెలబోతున్నారు, భరత్ గారా చంద్రబాబు గారా?
కంపల్సరీగా భరత్ గెలుస్తాడు, మెజార్టీ తక్కువైనా గెలుస్తాడు.
ఎందుకన్నా సీనియర్ నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని భరత్ గారిని గెలిపించుకుంటున్నారు.
అవును, సీనియర్ నాయకుడే ప్రజల్లోకి ఎప్పుడు వస్తాడు? సీఎం అయిపోయి ఒకసారి వచ్చి వెళ్ళిపోతే మళ్ళీ రాడు. కరోనా వచ్చినప్పుడు కుప్పంలో కనిపించలేదు ఆయనకి. భరత్ అయితే ప్రతి నెలకు 2 నెలలకు ప్రజల్లో వస్తూనే ఉంటారు, ప్రతి విలేజ్కి వస్తూ ఉన్నాడు, ఇంటింటికి వస్తూ ఉన్నారు, తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు వచ్చింది లేదు కదా, ఎలక్షన్ వస్తే వస్తారు, అంతకుముందు లేదు. 35 ఏళ్ళుగా ఇక్కడ కుప్పంలో గెలుస్తున్నాడు, గెలుస్తాడు, వెళ్ళిపోతాడు హైదరాబాద్కి, మళ్ళీ టైం వస్తాడు, వెళ్ళిపోతాడు అంతే. భరత్ అన్న అయితే ఇక్కడే ఉంటాడు కదా, ఎప్పుడు 24 అవర్స్ ఇక్కడే ఉంటాడు కదా. మనకేం కావాలన్నా ఫోన్ చేస్తే మనకు అందుబాటులో ఉంటారు, అట్లా అంతే.
సీఎంగా ఎవరు ఇంతవరకు ఎవరు బాగా చేస్తారు? ఆల్రెడీ చంద్రబాబు నాయుడు చూస్తారు, జగన్ గారిని చూస్తారు కదా, ఎవరి పాలన బాగుందంటారు?
జగన్ పాలనే బాగుంది,
ఎందుకన్నా?
లంచాలు లేదు, అవినీతి లేదు, డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లకు పోతుంది.
మరి ఈ జగన్ గారు వచ్చిన తర్వాత ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు వదలట్లేదు అంటున్నారు.
వచ్చినాయి కదా, ఇచ్చినారు కదా, సచివాలయ ఉద్యోగాలు ఇచ్చినారు, వాలంటీర్ ఉద్యోగం ఇచ్చినారు, ఇచ్చిండారు.
కానీ గవర్నమెంట్ నుంచి రావట్లేదు అంటున్నారు, కానీ గ్రూప్స్ నోటిఫికేషన్స్ ఏం
ఎన్నైనా చెప్పుకోవచ్చు, నీకే నాకు కానప్పుడు నీ మీద నేను చెడ్డగా కూడా చెప్పుకోవచ్చు, నా మీద నువ్వు కూడా చెప్పుకోవచ్చు చెడ్డగా, అది పొరపాటు.
నా పేరు రోహిణప్ప.
ఎట్లా ఉంది సార్ జగన్ గారి పాలన 5 సంవత్సరాల్లో మీ కుప్పానికి ఏమన్నా మేలు జరిగిందంటారా?
బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగానే ఉందా?
నేను అసలు అయితే కాంగ్రెస్, ఒరిజినల్ కాంగ్రెస్. నేను ఆయనేమో చేసినాడు, ప్రజలు పబ్లిక్ ఏమో చేసినాడు. అంటే కొన్ని సంక్షేమ కార్యక్రమాలన్నీ నిలిపేసినాడు. కార్పొరేషన్లో BC corporation, ST corporation, minority corporation ఇట్లావన్నీ నిలిపేసినాడు. దానివల్ల ప్రజలకు కొంచెం ఇబ్బంది ఉంది. ఇవి ఓపెన్ చేసి మామూలుగా వదిలితే ఉపాధి పొందుతారు పబ్లిక్ అంతా, బాగానే ఉంటుంది.
మరి ఇప్పుడు కుప్పానికి కృష్ణా జలాలు తీసుకొచ్చా అంటున్నారు జగన్ గారు, దానిపైన మీ అభిప్రాయం ఏంటి సార్?
ప్రస్తుతానికి కొద్దిగా వదిలినాడు. అక్కడి నుంచి రావడానికి కుదరదు, అంత రావడం ఎండాకాలము, నీళ్ళు అనేది ప్రాబ్లం ఎక్కడ ఉంటుంది, కష్టం. వదిలేక వదిలినాడు, ఆయన ప్రయత్నం ఆయన చేసినాడు, వచ్చినాయి కొద్దిపాటి.
అవి స్టోరేజ్ వాటరే అంటున్నారు, కృష్ణా జలాలు కాదు అంటున్నారు.
అదంతా తప్పు. అది అక్కడి నుంచి వచ్చిండే నీళ్ళు, అది అవి ఒరిజినల్గా అక్కడి నుంచి వచ్చిండే నీళ్ళే కాబట్టి అదేం ప్రాబ్లం ఏం, ఎండాకాలము డ్రై అయిపోతూ ఉంటుంది.
కృష్ణా జలాలే ఇవి.
దాని గురించి నేను తప్పు పట్టడం లేదు. నా దృష్టిలో వరకు నేను ఎవరికి తప్పు పట్టడం.
మరి ఇప్పుడు ఎలక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి సార్? జగన్ గారికి ఓట్లు చంద్రబాబు గారి వైపు ఉంటారా, జగన్ గారి వైపు ఉంటారా ప్రజలు ఈసారి?
ఆయన వైపు ఎక్కువగా ఉండారు, జగన్ వైపు ఎక్కువ ఉన్నారు, వీని వైపు ఉన్నారు.
ఎవరు వైపు సార్?
ఈ నియోజకవర్గంలో వీని వైపు ఇద్దరు వైపు ఉన్నారు. నెక్ టు నెక్ ఎవరు గెలుస్తారనేది తెలియదు, అటుంది.
మరి ఈసారి చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకొని వస్తున్నారు కదా,
పవన్ సార్ గురించి మనం waste. Pawan waste, Pawan sir పొత్తు వేస్టే, ఆయన చేర్చుకోవడమే తప్పు.
waste అంటారు, పొత్తు అనేది వేస్ట్ అంటారా,
చంద్రబాబు నాయుడు తప్పు అది.
కలుపుకోవడం తప్పు అంటారా? ఎందుకంటారు సార్?
ఆయన దేనికి పనికిరాడు, ఎమ్మెల్యేగా కూడా గెలవలేదు కాబట్టి ఆయన స్వతంత్రంగా నిలబడి అన్ని చోట్ల అన్ని కాన్స్టిట్యూన్సీలో మనుషులు పెట్టి నిలబడి ఉంటే అది కరెక్ట్ అయిన మా బేస్. ఆయన కరెక్ట్గా చేయలేడు కాబట్టి కరెక్ట్ కాదు అది.
మరి ఇది వీళ్ళకి ప్లస్ అవుతుందా మైనస్ అవుతాయి ఎలక్షన్స్ వీళ్ళకి?
మైనస్సే, ఆయన నిలబడడం వల్ల మైనస్సే, ప్లస్ ఏం రాదు. చంద్రబాబు నాయుడు గారు అన్ని నియోజకవర్గాలు పొత్తులు పెట్టుకోకుండా నిలబడి ఉంటే దాని గ్రేడు, పొత్తులు పెట్టుకోవడం తప్పు.
మరి ఇక్కడ కుప్పంలో ఎవరు గెలుస్తారు సార్? భరత్ గారా?
నెక్ టు నెక్ ఎవరు గెలుస్తారు? ఎవరు ఇద్దరికీ ఉంది, ఇద్దరికీ ఉంది, నెక్ టు నెక్ ఉంది,
ఇద్దరికి పోటీ ఉంది, ఎవరు గెలుస్తారని చెప్పలేదు.
చెప్పలేము.
మరి చంద్రబాబు నాయుడు గారు 20 సంవత్సరాలు కుప్పానికి ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, ఆయన చేసిన మేలంటే ఏం చెప్తారు సార్?
ఆయన చేసినాడు తప్పు, మేము చెప్పడం మాకు కూడా అందరికీ చేసినాడు. ఆయన వంతు ఆయన చేసినాడు, అన్ని విధాలుగా కార్యక్రమాలన్నీ చేసినాడు. ఎవరికి ఆయన దృష్టిలో కూడా చెడేం చేయలేదు. ఆయన చేసినాడు, ఈయన చేసినాడు. కుప్పంలో ఎవరు ద్రోహం చేయలేదు, ఇద్దరు చేసినారు.
ఇప్పుడు సామాన్యులకి సీఎంగా ఎవరు వస్తే బాగుంటుంది అంటారు 24లో?
పేదలకు, సామాన్యులకు ఎవరు వస్తే బాగుంటుంది?
నా దృష్టిలో ఇప్పటివరకు ఈయన చెప్పినవన్నీ చేసినాడు. ఈయన అన్నీ చెప్పినవన్నీ చేసినాడు. ఇప్పుడు రైతు రుణమాఫీ చేస్తూ ఉన్నాడు, అన్నీ చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈయనే కన్ఫర్మ్ అవుతాడు.
మరి కాంగ్రెస్ తరఫున షర్మిల గారు ఉన్నారు కదా, ఆమె ప్రభావం ఎలా ఉండబోతుంది రాష్ట్రంలో?
ఈసారి ఏముండదు, ఈసారి ఏముండదు, జగన్ వైపే ఉంటుంది ఈసారి. నెక్స్ట్ వచ్చే దీంతో కాంగ్రెస్ పుంజుకుంటుంది.
ఏమన్నా
రాజేంద్ర.
ఎట్లుంది మీకు ఈ కుప్పంలో ప్రజెంట్ ఎలా ఉండబోతుంది ఈ కుప్పం?
మాకు పక్కగా మాకైతే టీడీపీ వస్తుంది.
టీడీపీ వస్తుందా?
అవును, మాకు అభివృద్ధి చేసినాడు ఆయన అంతే.
ఎందుకన్నా చంద్రబాబు నాయుడు గారు అని అంత అయిపో? ఇప్పుడు జగన్ గారి గవర్నమెంట్ ఏం జరగలేదా మీకు?
ఏం జరగలేదు, రోడ్లు కూడా నీట్గా వేయలే.
రోడ్లు కూడా లేవు. మరి ఇప్పుడు కుప్పానికి కృష్ణా జలాలు వచ్చాయా అంటున్నారు, వీటి వల్ల ఎంత వాస్తవాలు ఉన్నాయన్నా?
ఎక్కడొచ్చినాయి కృష్ణా జలాలు? ఎక్కడొచ్చినాయి? ఆయన చేసినాడు కాలువ, నిన్నగా మన నీళ్ళు వదిలినాడు, నిలిపినాడు అంతే. అదే సన్నగా వస్తున్నాయి, చిన్న ఒక కుంట వదిలినాడు నీళ్ళు అంతే. ఆ కుంట కూడా నిండిందా లేదు ఇంకా.
మరి భరత్ గారు ఉన్నారు, భరత్ గారు వైపు ఏమన్నా చేస్తారు యూత్ కాబట్టి అడ్జస్ట్ చేసుకుంటారు.
ఏం ఉండేవాళ్ళు ఉండేవాళ్ళు అంతా అడ్జస్ట్ చేసుకుంటారు వాళ్ళంతే, వాళ్ళ వల్లే.
ఈసారి సీఎంగా వస్తే ఎవరు బాగుంటారు రాష్ట్రానికి?
రాష్ట్రం డెవలప్మెంట్ కావాలి, చంద్రబాబు నాయుడు రావాలా.
మరి ఇప్పుడు డెవలప్మెంట్ అంటే చంద్రబాబు గారు, సంక్షేమము జగన్ గారు ఉన్నారు. ఎటు
చీరలో ఏముంది పథకాలు ఏదో 10 మంది 100 మంది 100 మంది కలెక్షన్ చేసుకోరు, 10 మంది పంచుతూ ఉండడు. మాకంతా ఒక్క రూపాయి అంటే కూడా ఏం రాదు.
మీకు కూడా ఏం రాదు.
సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే బియ్యం మాత్రమే, కేంద్ర గవర్నమెంట్ ఇచ్చే బియ్యం మాత్రమే వస్తుంది మాకు. అంత తప్ప ఒక్క రూపాయి కూడా ఏం వచ్చేలే. కరెంట్ బిల్లు భారీగా పెరిగిపోయింది, కందం బిల్లు భారీగా పెరిగిపోయింది, ఏం రాదు మాకు.
అన్ని రేట్లు పెరిగిపోయినాయి అంటున్నారు. ఈసారి మరి అభివృద్ధి వైపు ఉంటారా లేకుంటే సంక్షేమాల వైపు ఉంటారా?
మాకు కావాల్సిన అభివృద్ధి, డెవలప్మెంట్ కావాలా. ఏ గవర్నమెంట్ అయినా కానీ దాంతో ఇదైనా లేదు, జగన్ కూడా కానీ డెవలప్మెంట్ చేస్తే జగనే కావాలని అనుకుంటాం.
సంక్షేమం అయితే వద్దంటారు.
సంక్షేమం ఎందుకు సార్? అదే జనాలు దొంగ చేస్తారు, అది అవసరం. అదే జనాలు ఎప్పుడైతే మనం దొంగ చేస్తామో ఆ రోజు రైతు కూడాను బాగా దిగజారిపోతాడు. రాడు ఎలా వస్తాడు?
అంటే పనిచేసే వాళ్ళకి ఎవరు రావట్లేదంటారా?
వ్యవసాయం చేయరు వాళ్ళు. డబ్బు ఇస్తూ ఉన్నప్పుడు నీ గవర్నమెంట్ దుడ్డు ఊసిపోయేటప్పుడు వాడు ఎట్లా ఇస్తాడు? ఇదే అవుతుంది రైతు డెవలప్మెంట్ అయితే అంతే తేడా.